నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. Breaking news ఏంటంటే అది నిజంగా అత్యంత బాధాకరము. విషయంలోకి వెళ్తే శ్రీకాకుళం జిల్లా ఏదైతే ఒరిస్సాకు బార్డర్లో ఉన్నదో ఆ బార్డర్ దగ్గర కాశీబుగ్గ ఆలయం ఉన్నదన్నమాట. ఆలయం దగ్గర తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో ఇప్పటికే సంఖ్య ఎంత అంటే దాదాపు తొమ్మిది మంది చచ్చిపోయినారు. అక్కడ జరిగినటువంటి సందర్భం వచ్చి మనకు తెలుసు, ఇప్పుడు కార్తీక సోమవారాలు కావచ్చు, లేకుండా ఉంటే ఇది ఒక పండగ దినాలు కావచ్చు, మరీ ముఖ్యంగా ఇంకా శనివారం రోజు అయితే ఏకాదశి సందర్భంగా అక్కడ భక్తులు తండోపతండాలుగా గుమ్మికున్నారు. సహజంగా ఇక్కడ ఆలయ నిర్వాహకుడు ఎవరైతే ఉన్నారో అంటే రాజవంశస్థుడు అనమాట. కొన్ని దశాబ్దాలుగా కొన్ని శతాబ్దాలుగా ఏ ఆ ఒరిస్సాకు సంబంధించినటువంటి రాజు కుటుంబీకులు ఆలయాన్ని కాపాడుకుంటూ వస్తున్నారు. అంటే కొంచెం పాతబడి ఉండిపోయిందని చెప్పి ఈ మధ్య కాలంలో టీటీడీ వారిని అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒక మాట అడిగినారు, ఏది మాకు సంబంధించి మెయింటైన్ చేసుకుంటాము, మాకు దాంట్లో హక్కులు ఉండేట్టుగా అది ఇది అని అడిగినారు. ఏదేమైనా కూడా వాళ్ళ చర్చోపచర్చల్లో వీళ్ళిద్దరి మధ్య డిస్కషన్ అనేది విఫలమైంది. ఇగోతో ఏం చేశారంటే ఆ ఒరిస్సాకు సంబంధించినటువంటి రాజు కుటుంబీకులు మేమే కట్టుకుంటాము, మేమే రెనోవేషన్ చేసుకుంటామని చెప్పి నాలుగు నెలలకు ముందు ఈ గుడి అయితే ఓపెన్ చేశారు. సంవత్సర కాలం నుంచి పన్నెండు ఎకరాల పరిధిలో ఇరవై కోట్ల పైచిలుకు ఖర్చు పెట్టి ఆ గుడిని అయితే రెనోవేషన్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఆ గుడి యొక్క కార్యకలాపాలు మొదలవుతూ వచ్చాయి. కానీ నాలుగు నెలల క్రితం నుంచి ఈ గుడి యొక్క వైభవం మరింత ప్రశస్తి చెంది దగ్గర ఉన్నటువంటి భక్తులు వెళ్తా వచ్చారు. ప్రతి శనివారం రోజు దాదాపు పదహైదు వందల మంది నుంచి ఎక్కువ వేసుకుంటే రెండు వేల ఐదు వందల మంది వెళ్ళేవాళ్ళు అనమాట ఆ గుడికి. ఈ సందర్భంగా అనుకోని ఊహించని విధంగా ఏకంగా ఇరవై ఐదు వేల మంది పైచులకు భక్తులు తాకిడి ఈ కాశీబుగ్గ ఆలయం ఏదైతే ఉన్నదో ఆలయానికి ఆ యొక్క భక్తులు తాకిడి జరిగింది. ఎప్పుడు నేను చెప్పినట్టు తొమ్మిది మంది పైచిలుకు మరణించారు. ఆ సంఖ్య ఒకటో రెండో పెరిగేటువంటి అవకాశం ఉన్నది. కానీ దీనికి అది ఊర్లో పెళ్లికి కుక్కల హడావిడి ఎక్కువ అన్నట్లు వైసీపీ వారు తగులుకున్నారనమాట. మొన్న మొన్న ప్రయత్నం చేశారు. అంటే కొన్ని ఉపద్రవాలు ఊహించినటువంటి సంఘటనలు జరిగినప్పుడు సాక్షాత్తు అంటే అందరూ దేవుళ్ళు కోరుకుంటారనమాట. భక్తులు కావచ్చు, లేకుంటే సాధారణ ప్రజలు కావచ్చు, దేవుడా ఈ యొక్క పెను తుఫాను వచ్చింది, మా పంట పొలాలన్నీ నాశనం అవుతున్నాయి, మా ఇల్లు మునిగిపోతుంది, మేము ఈ ఊరు వదిలి ఎక్కడికి పోవాలని చెప్పి తుఫాన్లు వరదల్ని ఇటువంటి వాటిని ఆపమని చెప్పి దేవుని మొక్కుతారు సహజంగా జనాలు. అటువంటి వాటికి కూడా ధీటుగా నిలిచి ఏపీ ముఖ్యమంత్రి, ఏపీ డిప్యూటీ ముఖ్యమంత్రి, అదేవిధంగా nara lokesh గారు, ఇంకా ఆయన టీం కావచ్చు, హోమ్ మినిస్టర్ గారు కావచ్చు, ప్రతి ఒక్క మంత్రి, ఈవెన్ ఎమ్మెల్యే స్థాయిలో అందరూ ఇన్వాల్వ్ అయ్యి ఈ తుఫాన్ని ధీటుగా ఎదుర్కొని బాలింతలు ఎక్కడ ఇబ్బంది పడకుండా దాదాపు మూడు వేల నాలుగు వందల అరవై పైచిలకు బాలింతల్ని ముందుగానే సపరేట్ చేసి వాళ్ళకి సపరేట్గా డాక్టర్లను పెట్టి అప్పుడు ఎప్పటికప్పుడు ఆ పాల రూపంలో కావచ్చు, లేకుంటే మీట్ కావచ్చు, కరెంట్ కావచ్చు, ప్రతి ఒక్క విషయంలోనూ ప్రభుత్వం సూటిగా అంటే సూక్ష్మంగా చూసి మరి బాలింతలు సైతం కాపాడుకునేది, ఎక్కడ ఎవరికి ఇబ్బంది జరగకుండా. అయితే దూరంగా అంటే యలహంక ప్యాలెస్లో ఉండి వీడియో గేమ్లో పబ్జీలో ఆడుతూ ఉండేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ తుఫాన్ పోయింది, అప్పుడు ఆంధ్రాలో అడుగుపెట్టాడు. ఆంధ్రాలో అడుగుపెట్టినప్పటి నుంచి కూడా ఆయన వెళితే అంటే బెంగళూరులో బయలుదేరినప్పటి నుంచి కూడా ఒక్క శవం కూడా లేలేదే, ఆడికి వెళ్ళింటే బాగుండు, అక్కడికి వెళ్ళింటే బాగుండు అని చెప్పి మనోవేదంతో వచ్చాడు. ఏదేమైనా కూడా వచ్చి ఆ వీడియో కాన్ఫరెన్స్లు అని చెప్పి బి గ్రేడ్ నాయకులు ఎవరైతే ఉంటారో ఏ రోజు కూడా కరోనా సమయంలో కూడా వాళ్ళ ఫోటోలు కనీసం ఒక ఉప్మా ప్యాకెట్టో, ఒక ఇడ్లీ ప్యాకెట్టో, లేకుండా ఉంటే పులిహోర ప్యాకెట్టో కనీసం జనాలకు పంచినటువంటి దాఖలాలు ఉండవు. అంటే ఆ ఫోటోలు కూడా కనిపించవు. ఇంకా కాలం మారిపోయింది, వాళ్ళు ఏ ఫోటోలు కన్నా రిలీజ్ చేస్తే మనం చెప్పలేం. కానీ అటువంటి మనసు లేనటువంటి బీ గ్రేడ్ నాయకులను పెట్టుకొని వీడియో ఫోన్ కాల్స్ అంటే ఒక దాదాపు ముప్పై మంది అటెండ్ అయినట్టున్నారు. దాంట్లో జగన్మోహన్ రెడ్డి ఏదో హితబోధలు చేయడం, వాళ్ళు తలొప్పడము, పనిలో పనిగా ఈ ప్రభుత్వం పైన ఒకటికి రెండు అభాండాలు వేసి జగన్మోహన్ రెడ్డి గారు ఏడైనా సరే అంటే రైతులు నష్టపోయినారు, పంట పొలాలు నాశనం అయినాడు కదా, కనీసం అక్కడికి పోయి చూద్దామని చిన్నపాటి తపన కూడా లేదు. ఎందుకంటే గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆయన కనీసం ఆ పంట పొలాల్లో అడుగు పెట్టడానికి కూడా ఆయన సిద్ధంగా లేడు. ఏదేమైనా కూడా ఇంకా రాష్ట్రం నుంచి ఆటోమేటిక్గా వచ్చినాడు, ఆ వీడియో కాలు వీడియో కాన్ఫరెన్స్ అక్కడి నుంచే చేసుకోవచ్చు. రాష్ట్రం నుంచి తుఫాన్ కంటే వేగంగా తుఫాన్ అయినా ఆలోచించి వచ్చిందేమో కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన అనేది లేకుండా ఇమీడియట్గా బెంగళూరు యలహంక ప్యాలెస్కి పోయి ఆడ ఏమి చేసినాడో ఏమో, అంటే విధి వైపరీత్యమో, టైం బ్యాడు, కర్మ కాలి బాగోక ఈ యొక్క వ్యవహారం జరిగిందనమాట. ఈ వ్యవహారం జరిగిందే తడు ఇంకా వైసీపీ వాళ్ళు పనిలో పడిపోయినారు. వైసీపీకి సంబంధించినటువంటి పేటీఎం పిల్లలు వాళ్ళు ఏం చేస్తున్నారంటే సోషల్ మీడియా పోస్ట్లో ఇది మన ప్రభుత్వానికి బాధ్యత లేదా, అక్కడ సెక్యూరిటీ పెట్టేదానికి కనీసం ఆలోచన చేయరా. ఇవన్నీ నేను కేవలం అండి సూక్ష్మంగా ఒక ఇరవై పర్సెంటో టెన్ పర్సెంటేజో కేవలం ఇన్ఫర్మేషన్ అందిస్తున్నా. వాళ్ళు పెట్టేటువంటి పోస్టులో ఆ పోస్ట్ పెట్టడం, కింద నారా చంద్రబాబు నాయుడు గారి ఫోటో పెట్టి కళ్ళు ఎర్రగా పెట్టడము, లేకుంటే పలానా nara lokesh గారి ఫోటో పెట్టి ఇది ఆడపిల్లల మాదిరి ఏదో జుట్టు పెంచి చేయడము, లేకుంటే Pawan Kalyan గారి ఫోటో పెట్టి ఇంకా బాడీ షేమింగ్ చేయడము, రకరకాలుగా పోస్టులు పెట్టడం, ట్రోల్ చేయడం, వాళ్ళ పనికి ఊపి ఇచ్చారనమాట. యాజ్ యూజువల్ వాళ్ళు పనిలో దిగినారు. అందులో భాగంగా ఈ వ్యవహారం పైన వాళ్ళు విమర్శిస్తూ ఉన్నారు. అసలు జరిగింది ఏంది, నేను నేను చెప్పడం ఇంకొకరు చెప్పడం కాదు, ఆ ఆలయ నిర్వాహకుడు ఎవరైతే ఉన్నారో అంటే ఆయన వృద్ధుడు, ఆయన చెప్పేటువంటి మాటలు అంటే అర్థమవుతుంది.
జనం దేశ స్వామి దగ్గర వచ్చారు, దానికి మనం ఏం చేస్తాం? ఎంత కంట్రోల్ చేయకపోతే జనం ఉండలేకపోయారు.
ఇంతమంది వస్తారని ముందు అనుకోలేదా? పోలీసులకి పోనీ సమాచారం కానీ ఇవ్వడం కానీ చేయలేదా? పోలీసులు
కదా నేనేం చెప్తాను, నల్లేను నువ్వు అన్ని అడుగుతున్నావు.
పోలీసులు ఏమైనా అడిగారండి?
అన్నా అంటే విషయం ఏంటంటే ఇక్కడ రకరకాల మీడియాలన్నీ ఆయన దగ్గరికి పోయి ఉన్నాయి. ఈలోపు కొంతమంది ఎవరన్నా కడుపు కాలినటువంటి భక్తులు లేకుండా ఉంటే ఈ ముసుగులో వైసీపీ వారు ఈయన పైన దాడి చేసేటువంటి అవకాశం కూడా ఉన్నది. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి పోలీసులు పోయి ఆయనకి సెక్యూరిటీ ఇచ్చారు. ఏమి కాదు, ఏంది ఆయన అంటే ముస్లిం కదా, ఏదేమైనా కూడా ఆయన పరమ భక్తుడు, ఆ ఆలయాన్ని నిర్వహించేటువంటి వ్యక్తి, ఆయనకి సెక్యూరిటీ కల్పించి ఆయన సేఫెస్ట్ ప్లేస్లోకి తీసుకునేటువంటి క్రమంలో మీడియా వారు రకరకాల వాళ్ళు వచ్చి అసలు ఏం జరిగింది ఏం జరిగింది అంటే ఈయన చేసే దాంట్లో ఏమైనా డ్రామా ఉన్నదా, ఈయన ఏమైనా అబద్ధాలు చెప్తున్నాడా, పాపం ఎంత విసిగించుకుంటున్నాడు చూడు, ఆయనే ఎన్నిసార్లు చెప్పాలన్నా అంటున్నాడు ఆయన. అంటే అబద్ధం చెప్పేటువంటి స్కోప్ కనీసం ఏ టూ are three percentage కూడా ఉండదన్నమాట.
దానికి మనం ఏం చేస్తాం? ఎంత కంట్రోల్ చేయకపోతే జనం ఉండలేకపోయారు.
ఇంతమంది వస్తారని ముందు అనుకోలేదా? పోలీసులకి పోనీ సమాచారం కానీ ఇవ్వడం కానీ చేయలేదా పోలీసులు?
పదయ్యా, నేనేం చెప్తాను, నల్లేను నువ్వు అన్ని అడుగుతున్నావు.
పోలీసులు
ఆల్రెడీ చెప్పినాడు ఏదో రకరకాల మీడియాలకి ఇది ఇన్నయా జరిగిందంటే ఈయన మళ్ళీ మనకు సంబంధించినటువంటి విలేకరు పోయి అక్కడ అడగడము, ఆయన పైన కూడా పాపం ఆయన విసుక్కున్నాడు అనమాట. సరే, జరిగింది ఏంది
ఏమైనా అడిగారండి సహాయం కావాలి అని ముందుగా?
అవును, ఇంతమంది వస్తారు మాకే తెలుసాయా?
అన్నా, సహజంగా పల్లెటూరుల వాతావరణంలో పలానా పోచమ్మ అంటాము, పలానా గంగమ్మ తల్లి అంటాము. ఆ సందర్భంగా ఒక ఎండాకాలంలో కూడా కొన్ని ఫంక్షన్స్ చేసుకుంటూ ఉంటాం. అసలే వర్షం పడక పంట పొలాలు ఎండిపోతా గుక్కడ నీళ్లు తాగాలన్నా కూడా ఇబ్బందికర పరిస్థితులు కొన్ని పల్లెటూరులో ఉంటాయి. ఆ సమయంలో గంగమ్మ తల్లికి పలానా మేకపోతులో లేకుండా అంటే కోళ్ళో పాడో కోసి దేవుడి దగ్గర గుమ్మికుడి భక్తులందరూ ఫంక్షన్స్ చేస్తూ ఉంటారు. అక్కడ సహజంగా ఒక చిన్నపాటి పల్లెటూరులో అయితే ఏ మూడు వందలు నాలుగు వందల జనాలు, కొంచెం పెద్ద పల్లెటూరులో ఐదు వందల మంది, ఇంకా టౌన్ లాంటి ప్రాంతాల్లో అయితే మనకు జనరల్గా ఐదు వేల మంది అట్లా గుమి కొడుతూ ఉంటారనమాట. ఆయా అంటే పోచమ్మ కావచ్చు, గంగమ్మ కావచ్చు, లేకుండా ఉంటే రకరకాల దేవుళ్ళకి సంబంధించినటువంటి వ్యవహారాల్లో అప్పుడు అనుకోకుండా ఐదు వేల మంది అటెండ్ అయ్యేటువంటి ఒక మండల స్థాయి టౌన్లో అక్కడ ఉన్న పళ్ళంగా ఇరవై ఐదు వేలు యాభై వేల మంది కన్నా జనంగా గుమ్మి కుడితే వాళ్ళకు ఊపిరాడేటువంటి అవకాశం ఉన్నదా? అప్పటికీ పోలీసు వారు దాన్ని అంటే ఏదైతే చర్యలు తీసుకోవాలో అది తీసుకుంటూ ఉంటారు. పక్కకు సంబంధి పక్క మండలానికి సంబంధించినటువంటి పోలీసులు కావచ్చు, లేకుండా ఉంటే ఏదైతే తాలూకాకు సంబంధించినటువంటి పోలీసులు, సిఐ అధికారులు కూడా అక్కడికి వస్తారు. వాళ్ళ ఆలోచన ఏంది, ఐదు వేల మంది భక్తులు వస్తారు కదా, సరే ఎనిమిది వేల మంది భక్తులు సరిపోయేట్టుగా సంసిద్ధత చేసి ఉంచుదామని చెప్పి ఆ సెక్యూరిటీ చర్యలు తీసుకుంటారు. ఉన్న పలంగా తాకిడి ఎక్కువైతే ఎవరు ఏమి చేయగలుగుతారు? నేను చెప్తున్నా, ఆడికి మూడు వేల భక్తులకి యొక్క స్కోప్ తీసుకొని మరి అంత సెక్యూరిటీ ఏర్పడుతుంది. అనుకోకుండా వచ్చినటువంటి ఉపద్రవాలు అనమాట. ఈ ఈయన చెప్తాంది ఏంది, అక్కడికి ప్రతిసారి అంటే ప్రతి శనివారం కావచ్చు పదహైదు వందల నుంచి రెండు వేల ఐదు వందల మంది మ్యాక్సిమం వేసుకుంటే మూడు వేల మంది వస్తారు. ఇక్కడ ఏకంగా ఇరవై ఐదు వేల మంది వచ్చినారు. కానీ అప్పటికి ఏపీకి సంబంధించినటువంటి పోలీస్ అధికారులు ఉన్నారు, పదుల సంఖ్యలో పోలీసు వాళ్ళు ఉన్నారు. ఇంకా పోలీసు వాళ్ళు ఇక్కడికి వచ్చి అంటే అదనపు సెక్యూరిటీ, జనాలు తాకిడి ఎక్కువైపోతుందని అక్కడికి వచ్చేలోపు గుడిది ఆల్మోస్ట్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది ఆ గుడి. కింది నుంచి మెట్లు ఎక్కుతా ఎక్కుతా పోయి పక్కన ఏదైతే బ్యారికేడ్లు మాత్రం ఉంటాయో, బ్యారికేడ్లు అంటే జన తాకిడి ఎక్కువైపోయి బ్యారికేడ్లు ఏవైతే ఉన్నాయో ఇద్దరు మహిళల మధ్య జరిగినటువంటి గొడవ, ఆ కీచులాట, భక్తులందరి మధ్య అంటే తోపులాట జరిగి ఉన్న పళ్ళంగా కింద పడిపోయినారు. పైనుంచి ఆల్మోస్ట్ ఫస్ట్ ఫ్లోర్ సైజు నుంచి కింద పడిపోయినారు. పక్కన రైల్వే ట్రాక్లు అవన్నీ ఉండడం వల్ల ఆ డ్యామేజ్ జరిగింది, ఆ ప్రాణాలంటూ పోయినాయి.
గుడి కట్ట నుంచి ఇంతమంది ఎప్పుడు రాలేదు.
మీరు ఏజ్డ్ కదా,
ఈయన పుట్టినప్పటి నుంచి ఆ గుడి ఉన్నది. ఆ గుడి వ్యవహార శైలి ఏం జరిగేది అనేది ఈయనకు తెలుసు. ఈయనే ఊహించలా ఆ గుడి వీళ్ళది, అసలు ప్రైవేట్కి సంబంధించినటువంటి భూమి, ఆ రాజ కులస్తులది. ఏపీ ఏపీకి సంబంధించినటువంటి సెక్యూరిటీని కూడా కనీసం చిన్నపాటి ఇన్ఫర్మేషన్ కూడా ఇలా ఈ ఈరోజు ఈ గుడికి ఇంతమంది వస్తారని చెప్పి, అయినా కూడా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి పోలీస్ అధికారులు దాదాపు పదుల సంఖ్యలో అక్కడ ఉన్నారు.
అంటే కనీసం చిన్నపాటి ఇన్ఫర్మేషన్ కూడా వీళ్ళు ఇవ్వలేదు. అదే క్వశ్చన్ ఈయన అడిగితే విలేకరి మాకెట్ట తెలుస్తుందయ్యా అంతమంది వస్తారు అని చెప్పి గుడి నిర్వహణ చేసేటువంటి ఈయన చెప్తున్నాడు. అంటే ఈయన దాదాపు ఒక నలభై ఏళ్ళ పైచిలుకు యాక్టివ్గానే ఉన్నాడు ఆ గుడిని చూసేటువంటి వ్యవహారంలో. అంటే ఈయన కూడా అబద్ధాలు చెప్తున్నాడు. ఇప్పుడు
పోనీ బయట వ్యక్తుల సహాయమైనా తీసుకోలేకపోయారా? పోనీ అదే బయట వ్యక్తులు పోనీ సహాయమైనా తీసుకో.
ఏంటి అది సాయం నోరు రావాలా, మాటలు రావాలి.
బయట వ్యక్తుల సహాయం అన్న తీసుకోవచ్చు కదా అంటే అప్పటికప్పుడు అంటే ఉన్న పళ్ళంగా ఒక నిమిషం రెండు నిమిషాల్లో జరిగినటువంటి ఆ ఉపద్రవానికి ఒక నిమిషంలో నేను ఏం మాట్లాడేది, మాటైనా రావద్దా అని చెప్తున్నాడు. ఇటువంటి సంఘటనలో ఎప్పుడు వైసీపీ కాలంలో జరగలేదా? ఆ రోజున దాదాపు ఏది కల్తీ మద్యం దాగి నలభై ఒక్క మంది పైచీలకు చచ్చిపోయినారు. అంతెందుకు గవర్నమెంటు పూర్తి స్థాయిలో వాళ్ళకి ఇంకా టైం ఉంటుంది. సముద్రంలోకి పలానా క్యూసెక్ వాటర్ వదిలేటువంటి సందర్భంలో ఈ వదలక అంటే ప్రికాషన్ చర్యలు లేక రాజంపేటకు సంబంధించినటువంటి ఏదైతే అన్నమయ్య డ్యామ్ ఉన్నదో అది కొట్టుకుపోయే విధంగా చేశారు. అక్కడ అక్కడ కూడా నలభై మంది చచ్చిపోయినారు. అదేవిధంగా గోదావరి నదిలో ముప్పై మంది పైచిలుకు చచ్చిపోతే ఒక్క మాట గవర్నమెంట్ సైడ్ నుంచి ఒక్క మాట ప్రెస్ మీట్ పెట్టో ఒక చిన్న ట్వీట్ రూపంలోనో నేను సంఘీభావం తెలియజేస్తున్నాను, ఇది అనుకోన్నటువంటి చర్య, బాధాకరం అని చెప్పి ఒక్క మాట కూడా జగన్మోహన్ రెడ్డి గారు లేకుండా అంటే అప్పట్లో ఉన్నటువంటి ప్రభుత్వంలోని మంత్రులు చెప్పలా. అంతెందుకండి, ఏ చిన్నపాటి డ్యామేజ్ జరిగినా చిన్నది జరిగినా కూడా దాన్ని ప్రభుత్వానికి ఆపాదించడం ఈ వైసీపీ వాళ్ళకి ఆనవాయితీ అయిపోయింది. శాంపుల్ ఎగ్జాంపుల్ ఏంటంటే మొన్నటికి మొన్న కర్నూలులో జరిగినటువంటి ఆ బస్ యాక్సిడెంట్ అనమాట. ఎక్కడ హైదరాబాదు ఎక్కడ బెంగళూరు, ఆ మార్గ మధ్యంలో ఏపీ నుంచి పోయింది ఆ బస్సు. అది ఒక్కటే ఏపీ చేసుకున్నటువంటి తప్పు. దానికి కూడా ఈ యొక్క టీడీపీ పైన లేకుండా Janasena పైన రుద్దుదామని ఆలోచన చేశారు. ఇంకా ఇంకా వీళ్ళకి తప్పదు కదా, ఓళ్ళు వీళ్ళ పైన ఇంత లవ్ బండరాలు వేయడం, ఆ బండరాలని బయటికి తీసి ఆ బావిలో నుంచి వీళ్ళు బయటికి రావడం, ఇదే అలవాటు అయిపోయింది బాబు గారికి, అదేవిధంగా కళ్యాణ్ గారికి, nara lokesh గారికి. వీళ్ళు అబద్ధము ఒక్క అర నిమిషంలో చెప్పొచ్చు, నిజం చెప్పడానికి కనీసం రెండున్నర మూడు నిమిషాలు కావాలా. ఎందుకంటే నువ్వు నిజం చెప్తున్నావు అని గ్యారంటీ ఏంది, ప్రూఫ్లు ఎక్కడా అని అడుగుతారు. అబద్ధం చెప్పాలంటే విత్తనవాదం చేసేయచ్చు. ఇలా ప్రూఫ్లు చూపించేవాడికి చాలా టైం పడుతుంది. అబద్ధాలు ఇష్టానుసారం సోషల్ మీడియాలో టక్కని షేర్లు కొట్టేసినంత సింపుల్ అది. సో ఏదేమైనా కూడా ఇటువంటి సంఘటనలు జరిగేటప్పుడు మంచి ఏంటి చెడు ఏంటి అని ఆలోచన చేయాల్సిందిగా నేనైతే కోరుతున్నాను. ధన్యవాదాలు.